కోటలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో టీచర్ సుభాన్ వికృత చేష్టల కారణంగా అస్వస్థకు గురైన ఎస్సీ బాలికల హాస్టల్ విద్యార్థులను ఆదివారం గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పరామర్శించారు. అంతకు ముందే హాస్టల్ వద్దకు చేరుకున్న దళిత నాయకులు, బీజేపీ నాయకులు ఎస్సీ విద్యార్థులకు జరిగిన అన్యాయంపై నిరసన వ్యక్తం చేశారు. అదే సమయంలో అక్కడికి చేరుకున్న గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అస్వస్థకు గురైన విద్యార్థులను పరామర్శించి తల్లిదండ్రులను ఓదార్చారు. అలాగే నిరసన వ్యక్తం చేస్తున్న దళిత బీజేపీ నాయకులను కూడా శాంతింపజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కోటలో నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమన్నారు. ఉపాధ్యాయులంటే దేశ భవిష్యత్తును, విద్యార్థుల తలరాతలను మార్చేవారిగా ఆయన పేర్కొన్నారు. కానీ నిన్న జరిగిన సంఘటనకు ఉపాధ్యాయులు బాధ్యులు కావడం చాలా విచారకరమన్నారు.
తెలియజేస్తూ ఖచ్చితంగా వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. కలెక్టర్ గారు ఆల్రెడీ సస్పెండ్ చేశారు అతన్ని. తర్వాత మిగతా హెడ్ మాస్టర్ని రవీందర్ రెడ్డి అంటే ఎవరో ఒక అతను లెక్కల మాస్టర్, ఆయన ఏంటంటే పిల్లల్ని ఏడవాక అని చెప్పి అతను కూడా గర్జించాడని చెప్పి మనోళ్ళు చెప్తున్నారు. హెడ్ మిస్టర్స్ అంటే మరీ అన్యాయం. హెడ్ మిస్టర్స్ ఎవరు అని తెలియదు కానీ ఆ తల్లి జరిగితే నీ స్కూల్లో జరిగితే నువ్వు head of department head mister, నువ్వు మీరు కూడా ఎవరికి ఇన్ఫార్మ్ చేయలేదంటే ఏంది ఇది, ఎటపోతుంది ఇది, అన్యాయం కదా. మా బిడ్డ చనిపోయినా అంతేనా? ఇది మంచి పద్ధతి కాదు కదా. కాబట్టి దయచేసి చెప్తున్నాం, మళ్ళీ చెప్తున్నాం, ఇలాంటి మంచి పద్ధతి కాదు. టీచర్లు అంటే మా గౌరవం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. కానీ మీరు ఆ టీచర్ వృత్తికి, పవిత్రమైన వృత్తిని కళంకం తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఆ అబ్బాయి సుభాన్, అది మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా నిన్నే పోలీసు వాళ్ళు అతను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడం మంచిది, అరెస్ట్ చేయకుంటే వేరే విధంగా ఉంది, అది నేను చెప్పకూడదు. కానీ కానీ ఖచ్చితంగా పోలీసు వారికి తెలియజేస్తున్నాం. వాళ్ళ తల్లిదండ్రులు కూడా కేసు ఇస్తామని కూడా చెప్తున్నారు. వాళ్ళు ఇచ్చిన ప్రకారం కేసులు ఖచ్చితంగా కట్టాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని తెలియజేస్తున్నాం. తల్లిదండ్రుల ఆవేదన ప్రకారం మీ చట్టం ఎట్టుందో దాని ప్రకారంగా కేసులు కట్టాలా. అంతేగాని కేసులు అంటే ఒకటి ఇంకోటి చెప్పేది అంటే ఈ పిల్లల విషయంలో ఎవరు ఇక్కడ తప్పుదోవ మళ్లించేది, ఇంకో దోవ మళ్లించేది వేస్ట్. అది పొలిటికల్గా చేయడం, పొలిటికల్ అనేది అది కాదు. మేము పొలిటికల్ని పక్కన పెడితే మేము కూడా చిన్నప్పటి నుండి ఎస్ఎఫ్ఐలో పనిచేసిన వాళ్ళం, మాకు ఈ బాధలు తెలుసు. అందుకని పొలిటికల్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకు వచ్చాము ఈరోజు? మాకు వేరే వాళ్ళు బంధువులు చనిపోయినా ఎందుకు వచ్చాను? బిడ్డలు, పేద బిడ్డలు, అందరూ అన్యాయమైన బిడ్డలు, ఎస్పెషలీ మా బిడ్డలు వచ్చా వచ్చినా చూస్తే కంట్లు నీళ్ళు వస్తున్నాయి. ఆ తల్లిదండ్రులు చెప్పేటువంటి పరిస్థితి వస్తుంటాయి. కాబట్టి ఆడవాళ్ళు చాలు సినిమా చూపిస్తారు. కానీ మన వాళ్ళందరూ కూడా, నాయకులు కూడా చాలా సమన్వయంతో వచ్చినటువంటి లీడర్స్ కూడా సమన్వయంతో వాళ్ళు ఇక్కడ శ్రద్ధ పెడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళనైతే మాత్రం శిక్షించాల్సిందే. శిక్షించకుండా వదిలితే మాత్రం మేమైతే ఒప్పుకునే సమస్య లేదని చెప్పి నేను తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి ఎస్పీ గారితో కూడా మాట్లాడతాం. ఖచ్చితంగా ఎస్పీ గారు అయితే మార్నింగ్ స్పందించి కట్టేయమని చెప్పి ఆల్రెడీ చాలా కేసులు పడిపోయి ఉన్నాయి. ఒకటి రెండు కేసులు చాలా కేసులు కడతారు. మళ్ళీ ఇప్పుడేదో మన వాళ్ళు చెప్తున్నారు, ఆ సంబంధించిన కేసులు కూడా మీరు రిటర్న్గా ఇస్తే అది కూడా ఖచ్చితంగా కట్టేదానికి అయితే ఉంది. ఎందుకంటే ఇచ్చిన తర్వాత కట్టకపోతే కష్టం కదా.
ఇచ్చిన తర్వాత కేసు దాన్ని కట్టమంటే ఎక్కడ కొడుతుంది? ఇంత స్టేట్ వైడ్ ఈనాడు పేపర్లో స్టేట్లో న్యూస్ పడింది. ఆ ప్రతి జిల్లా జ్యోతి పేపర్ అన్ని పేపర్లో బ్రహ్మాండంగా వైరల్ అయింది. కాబట్టి ప్రతి దగ్గర పేద పిల్లల యొక్క తల్లిదండ్రులు సిగ్గుపడుతున్నారు, ఏందబ్బా ఈ పరిస్థితి ఎట్లా చేసింది, ఒక టీచర్ ఎట్లా చేశాడని. ఆ టీచర్ వల్ల అందరికీ చెడ్డ పేరు. కాబట్టి అలాంటి టీచర్లను కూడా దయచేసి టీచర్లు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నా, అలాంటి వాళ్ళని బహిష్కరించండి, అలాంటి టీచర్లని బహిష్కరించండి. అలాంటి వాళ్ళని అయ్యో పాపం అంటే కూడా రేపు ప్రమాదానికి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ ప్రకారంగా ఏ విధంగా చట్ట ప్రకారం ఏ చర్యలు ఉంటాయో అన్ని చర్యలు ఖచ్చితంగా తీసుకుంటామని.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.